రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదాన గ్రామంలో 2005 2006 బ్యాచ్ సంబంధించిన విద్యార్థులు మరి స్కూల్ పిల్లలకు ఉచితంగా ప్లేట్లు అందజేస్తున్న దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి అదే స్కూల్లో చదివి మరి ఉద్యోగం సంపాదించిన రమేష్ గారు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సంపాదించిన రమేష్ గారు కూడా పిల్లలకు మరి ఆనందంగా కూడా ప్లేట్లు పంచిన దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాము.
విద్యార్థులు చాలా కష్టపడి మీకు ఈ ప్లేట్లు ఇచ్చారు వాళ్ళు. మీ ప్లేట్లు గ్రౌండ్లో కనపడ్డా ఇంతకుముందు ఇక్కడ చాలా ఈ కొత్త ప్లేట్ ఎక్కడ కనపడ్డా, దాన్ని ఎట్లా మిస్యూజ్ చేసినా, ఎక్కడ ఆరంభం చేస్తా చాలా సీరియస్ చెప్తున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్లేట్లు అక్కడక్కడ కనపడుతున్నాయి. దయచేసి వినండి, ఎవ్వరు కూడా ప్లేట్లు ఖరాబ్ చేయొద్దు. మీ ప్లేట్ మీద మీ పేరు రాసుకోండి. బాగున్నాయా? బాగున్నాయా? బాగాలేవా?